ఏరా, ఒక నలభై ఐదు యాభై ఉంటుందారా నీ ఏజ్? ఈ పాటికే బ్లడ్ ప్రెషరు, షుగరు లాంటి రోగాలు వచ్చేస్తుంటాయి. చిన్నప్పటి నుంచి బీడీలు సిగరెట్లు తెగ తాగడం వల్ల ఊపిరితిత్తులు బాగా వీక్ అయిపోయి ఉంటే ఇవాళ రేపు హార్ట్ అటాక్ కూడా వచ్చేస్తుంది. ఏ పదో ఐటు నుంచో సారా గుడంబా మొదలెట్టేసి ఉంటావు, లివర్ డ్యామేజ్, దాంతోపాటు కిడ్నీ కూడా పాడైపోయి ఉంటుంది. తాగి నానా చెత్త తినడం వల్ల కడుపు డమాల్, ఇంటెస్టైన్ క్యాన్సర్. అబ్బబ్బబ్బబ్బా, బస్తాల కొద్దీ తిన్న గుట్కాలు జరదాలు వల్ల థ్రోట్ క్యాన్సరు, మౌత్ క్యాన్సర్. చిచి చిచి, ఇన్ని రోగాలు పెట్టుకుని నువ్వు మహా అయితే ఐదేళ్ళు పదేళ్ళు బతుకుతావు. దేనికిరా నీ తాపత్రయం? ఇలాంటి వాళ్ళందరినీ బాధపెట్టి ఏమిట్రా నువ్వు సంపాదించేది? పోనీ ఇలా సంపాదించిన డబ్బుతో నువ్వేమైనా సుఖపడతావా? కొడుకు అంటావు. ఇదంతా నువ్వు ఎంత కష్టపడి సంపాదించావో తెలియని నీ కొడుకు జలసాలకి తగలేసి రాత్రంతా మందు కొడుతూ, ఏ డిస్కోలోనో డ్యాన్స్ చేస్తూ, ఏ తెల్లవారుజానో మీ ఇంటికి రావాలి తొందరలో.